సైబరాబాద్ మొక్క విడదల రజని వైసీపీ అధికారంలో ఉన్నటువంటి 5 ఏళ్ల పాటు ఆవిడ పదవిని, అధికారుల్ని, అదేవిధంగా కుటుంబ సభ్యుల్ని అడ్డుగా పెట్టుకుని నియోజకవర్గాన్ని అంతటినీ పూర్తిగా గుప్పిట్లో పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు దోచుకున్నారు. అందులో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన ఇష్యూ ఏంటంటే, పల్నాడు జిల్లా ఎడ్లపాడులో ఉన్నటువంటి లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమాని ప్రలోభపెట్టి భయపెట్టి అతని దగ్గర నుంచి 2,20,00,000 రూపాయలు నొక్కేశారు అని చెప్పి ఆరోపణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా ఆ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమానులే కంప్లైంట్ ఇవ్వడంతో విజిలెన్స్ దర్యాప్తు చేశారు. దాని మీద విజిలెన్స్ వాళ్ళు ఒక రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం ACB దర్యాప్తుకి ఆదేశించింది. వాళ్ళ దర్యాప్తులో కూడా కొన్ని ఆధారాలు దొరకడం జరిగింది ఈ ఇష్యూలో. అందుకని ఇప్పుడు విడదల రజని అండ్ కోన్ మీద పలు సెక్షన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో A1గా విడదల రజనీ గారు, A2గా వంటి జాషువా గారు, A3గా రజనీ మరిది గారు అయినటువంటి గోపి గారి మీద, A4గా రజనీ పిఏగా పనిచేసినటువంటి రామకృష్ణ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ఇష్యూలో ACB వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, 2020 సెప్టెంబర్ 4న విడదల రజనీ పిఏ ఆ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ని సందర్శించి ఆ తర్వాత ఆ యజమానిని ఇంటికి పిలిపించుకుని కొన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగిందంట. తమ నియోజకవర్గంలో ఏదన్నా వ్యాపారం జరగాలి అంటే కనుక ముడుపులు చెల్లించాల్సిందే అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. మిగిలిన విషయాలన్నీ పిఏ మీకు వివరిస్తారని చెప్పి పిఏ దగ్గర పంపడం జరిగిందంట. పిఏ 5 కోట్లు డిమాండ్ చేసాడు లెటర్గా. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇది జరిగిన 4 రోజుల తర్వాత జాషువా హుటాహుటిన ఆ స్టోన్ క్రషర్స్ దగ్గరికి వెళ్ళి విజిలెన్స్ దర్యాప్తు అంటూ తనిఖీలు చేసి వాళ్ళకు ఒక 50 లక్షలు ఫైన్ వేస్తున్నాం, జరిమానా విధిస్తున్నాం అన్నట్టు బెదిరించడం జరిగింది. ఆ తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఫోన్ చేసి విడదల రజనీతో ఆవిడ ఏదైతే చెప్పిందో అవి చేసేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మాట్లాడడం జరిగిందట. ఆ తర్వాత కొంతకాలానికి ఇంకా చేసేదేమీ లేక ఈ స్టోన్ క్రషర్స్ యజమానులు 2021లో ఆ జాషువా సమక్షంలోనే 2 కోట్ల రూపాయలు విడదల రజనీ గారికి, అదేవిధంగా విడదల రజనీ మరిది గారు అయినటువంటి గోపికి 10 లక్షలు, ఈ జాషువాకి 10 లక్షలు ఇవ్వడం జరిగిందంట. యాక్చువల్గా స్టోన్ క్రషర్స్ కంపెనీ మీద ఎవరో కంప్లైంట్ ఇవ్వడం జరగలేదు. కానీ ఈ జాషువా హుటాహుటిన అక్కడికి వెళ్ళి వాళ్ళని బెదిరించి ఇదంతా చేసాడు. ఎంటైర్ సీక్వెన్స్ అంట. విడదల రజనీ ఏమో పదవిని ఉపయోగించుకుండి అధికారులను అడ్డుగా పెట్టుకుని ఇటువంటి బెదిరింపు కార్యక్రమాలు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు దోచేయటం జరిగింది.
ఇప్పుడు ఈ ఎంటైర్ కేసులో ఉచ్చు విడదల రజనీకి బీజుకునేటట్టే ఉంది. దీని మీద ఖచ్చితంగా ఆవిడ ముందస్తు బెయిల్కి వెళ్ళడం జరుగుతుంది. యాక్చువల్గా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చిన్న పెద్ద అంటూ ఏమీ లేదు. యాక్చువల్గా ఈ స్టోన్ క్రషర్స్ పరిశ్రమ అనేది చాలా చిన్నదే. వాళ్ళు ఏం 1000 కోట్లు 500 కోట్లు వ్యాపారం చేసేటటువంటి పరిశ్రమ ఏం కాదు. ఆ నియోజకవర్గంలో కొంతమందికి ఉపాధి లభిస్తుంది దానివల్ల. అటువంటి పరిశ్రమలను కూడా వదలుకోకుండా ఈ విధంగా ముక్కు పిండి మరీ వసూలు చేసుకుని తినడం జరిగింది. అందుకనే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరినే వదిలిపెట్టలేదు, ఏ వ్యవస్థనే వదిలిపెట్టలేదు. అన్నాటిలోని ఏలు పెట్టడం వల్లనే వాళ్ళకి ఈ పరిస్థితి పట్టింది అని చెప్పి మనం గతంలో చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, అదేవిధంగా పదవిని, అదేవిధంగా అధికారుల్ని వాడుకుని ఇష్టం వచ్చినట్టు పేటరేపోయారు 5 సంవత్సరాల పాటు.